Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, ఇక్కడ మరి ఒక జత అయితే ఉంది. మరి అవి ఎంత చెప్తారో, ఏం రేట్ చెప్తారో చూద్దాం. ఎవరు అన్న కోడలు?
రాయనపల్లి రాయనపల్లి
బయనపల్లె, రాయనపల్లె. ఏం రేట్ చెప్పినావన్నా?
ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై. ఒకటి ముప్పై. చూసిన ఫ్రెండ్స్, అయితే ఒక లక్ష ముప్పై వేలు అయితే చెప్పినారు. పండ్లు వేసినాయా?
వేరే పాల పనులు
ఇంకా పాల పళ్ళే.
ఫుల్ గజాలు
గిడాలు
ఫుల్ పోతాయనా?
గిడాలు అయితే ఫుల్ పోతాయంట. పొడిసా మా తన్నేది పొడిచేది, తన్నడం పొడిచేయడం అయితే ఏం లేదంట. వ్యాపారస్తులా రైతులేనా? వ్యాపారమేనా? చూసిన ఫ్రెండ్స్, వీళ్ళైతే వ్యాపారస్తులు అంట. నంబర్ ఏమైనా చెప్తావా bro?
Nine seven zero four seven three double two four two four two
Nine seven zero four seven three double two four three four two. ఎన్ని జతలు తెచ్చినారన్నా?
మూడు.
మూడు జతలా? చూసిన ఫ్రెండ్స్, వీళ్ళైతే వ్యాపారస్తులు అంట. మరి మీకు ఏమైనా ఎద్దులు కావాలంటే, కోడలు కావాలంటే వాళ్ళకి కాంటాక్ట్ అయ్యి కాంటాక్ట్ కావచ్చు. సో మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూసినారా, మరి వాళ్ళ దగ్గర అయితే ఇంకా కోడలు ఉంటాయి. సో ఎవరికైనా కావాలంటే వాళ్ళకైతే కాంటాక్ట్ కండి ఆ నెంబర్కి.